Exam dates release అవ్వగానే every student face these three problems. First one is more syllabus, less time. ఇన్ని చాప్టర్స్, హోల్ బుక్ ఇంత లెస్ టైంలో ఎలా కవర్ చేయాలి? నెంబర్ 2 వచ్చేసి చదివింది గుర్తు ఉండడం లేదు. ఎంతగానో సిలబస్ ఉంది, ఇన్ని చాప్టర్స్ కంప్లీట్ చేయాల్సి ఉంది, ఎలాంటి టెక్నిక్ యూజ్ చేసి నేను రోబోలా సిలబస్ని కంప్లీట్ చేయగలను? అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఓవర్ థింకింగ్. ఇదే ఆలోచిస్తున్నారు కదా, ఎన్ని మంత్స్ వేస్ట్ చేశాను, ఈ మిగిలిన కొన్ని మంత్స్ అన్న హార్డ్ వర్క్ చేసి నేను హై మార్క్స్ స్కోర్ చేయగలనా, 95% మార్క్స్ స్కోర్ చేయగలనా, ఈ exams లో టాపర్స్ అవ్వగలనా? Then hi everyone, ఈ వీడియో వచ్చేసి ఆ ప్రతి ఒక్క students గురించి ప్రొవైడ్ చేయబోతున్నాను. ఎవరైతే exams కి ప్రిపేర్ అవుతున్నారో ఆర్ ఎవరి exams time table near by ఉందో, or to those students who are tense and thinking about exams and fearing about exams. So students, don't worry, be happy, I'm here to guide you. ఈ exams టైం ఉంటుంది కదా, వెరీ వెరీ ఇంపార్టెంట్ టైం అని చెప్పవచ్చు. నేను ఇలాంటి students ని కూడా చూశాను, ఎవరైతే నిక్ ఆఫ్ the moment అంటే exams టైంలో చదివి ఎలాంటి స్ట్రాటజీస్ని ఫాలో చేశారు and crack the board exams, IIT JEE crack చేశారు and more and more NEET also. మీరు ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ టాపర్ని అడగండి, వాళ్ళు ఒకటే చెప్తారు, don't read some hours together, use logics and important strategies and crack the exam. And నేను ఇలాంటి students ని కూడా చూశాను, ఎవరైతే హోల్ ఇయర్ చదువుతూ కూడా ఎన్నో మిస్టేక్స్ చేసి స్కోర్ చేయలేకపోతున్నారు. సింపుల్ మిస్టేక్స్ వల్ల హోల్ ఇయర్ కష్టపడుతూ కష్టపడిన తర్వాత కూడా టాపర్స్ అవ్వలేకపోయారు. ఏదైతే ఎగ్జామ్ టైం ఉంటుంది కదా, ప్రతి ఒక్క స్టూడెంట్ గురించి ప్రెషస్ అండ్ ఇంపార్టెంట్ ఉంటుంది. ఈ టైం లోపల ఈ 3 ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తారు. ఇంత తక్కువ టైంలో చదివింది గుర్తు పెట్టుకోవడం ఎలా, ఇవన్నీ ఆలోచించి ఓవర్ థింకింగ్ చేస్తారు. బట్ students, నేను ఈ రోజు ఈ మెథడ్ ఆర్ ప్రాసెస్ చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్ని కనుక మీరు ఫాలో చేశారనుకోండి, తక్కువ టైంలో ఈజీలీ 95% మార్క్స్ స్కోర్ చేయగలరు. But one question I would like to ask you every student, నిజంగా మీరు హార్డ్ వర్క్ చేయడానికి రెడీ ఉన్నారా? ఫుల్ డెడికేషన్తో చదవడానికి రెడీ ఉన్నారా? ఏదైతే మిగిలిన టైం మీ దగ్గర ఉందో, I don't know how much time you have, 1 month, 2 months or 3 months or 15 days, మీరు ఈ టైంలో మీ బ్రెయిన్ని మోటివేషన్ ఇస్తూ కష్టపడడానికి రెడీ ఉన్నారా? ఎస్ are no కమెంట్స్లో రాయండి. మీతో మీరు క్వశ్చన్ అడగండి. రియలీ రెడీ ఉంటే కామెంట్స్లో రాయండి, ఎస్ మ్యామ్ I'm ready అని, I will focus అని. Write in the comment, yes I'm ready to work hard. What is this method? What is this process actually? What it means? Let's start with step number 1, read less. ఇప్పుడు మీరు అడగవచ్చు, what is this read less? I will explain you clearly.
One mistake you are doing here, and what's that? మీరు మీ ఫ్రెండ్స్ని ఫోన్ చేసి అడుగుతున్నారు, ఎగ్జామ్ డేట్స్ వచ్చేసాయి, నాకు టెన్షన్ అవుతుంది, నాకు అర్థం కావడం లేదు, ఏ బుక్ చదివినా ఏ బుక్ చాప్టర్ చదవాలో నేను హై మార్క్స్ స్కోర్ చేయగలను. Then మీ ఫ్రెండ్ ఒక సజెషన్ ఇస్తాడు కి అరే ఈ బుక్ చదువు, ఈ బుక్ చదివి నువ్వు టాపరే కాకుండా మంచి మార్క్స్ స్కోర్ చేయగలవు అని, ఈ బుక్లో నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్ ఎగ్జామ్లో అరైజ్ అవుతాయి అని. Then you will get motivated and వెళ్ళి ఆ బుక్ పర్చేస్ చేసి చదవడం మొదలు పెడతారు. Now after 1 hour then again మీరు సెకండ్ ఫ్రెండ్ని ఫోన్ చేసి అడుగుతారు, నేను ఎగ్జామ్ ప్రిపరేషన్ చేస్తున్నాను, కొత్త బుక్ పర్చేస్ చేసి ఈ బుక్లో నుంచే చదువుతున్నాను, నాకు చాలా నమ్మకం ఉంది నేను హై మార్క్స్ స్కోర్ చేయగలను. Then suddenly me friend అంటాడు, అరే యార్ ఈ బుక్ వేస్ట్ ఆఫ్ టైం, ఈ బుక్ చదివినా you won't get at least minimum marks అనగానే you will get demotivated and చదవడం స్టాప్ చేస్తారు. ఒక పని చెయ్యి, నేను ఒక మంచి బుక్ సజెస్ట్ చేసి ఈ బుక్ పర్చేస్ చెయ్యి, మాక్సిమం టు మాక్సిమం exams ఈ బుక్ నుంచే క్వశ్చన్స్ అరైజ్ అవుతాయి అని. I'm also reading this book, ఈజీగా అర్థమవుతుంది అనగానే again you will get motivated and మార్కెట్లో వెళ్ళి సర్చ్ చేసి ఎలాగో అలాగా ఆ బుక్ సంపాదిస్తారు. ఇదే చేస్తారు కదా మీరు. Then I will say here only you are doing a big big mistake. Why you know? ఇన్ని బుక్స్ ముందు పెట్టుకొని చదవడం మీరు ప్రాక్టికల్ ఇంత లెస్ టైంలో ఇన్ని రిసోర్సెస్ని చదవగలరా? Okay, I think and imagine that you will read all these books also. Can you tell me, ఇన్ని బుక్స్ చదివిన తర్వాత మీ బ్రెయిన్లో మెమరైజ్ చేయగలరా? చదివింది గుర్తు పెట్టుకోగలరా? I will say no. It's simple. You are not a super human, only human. You are right. ఇన్ని అవర్స్ని వన్ స్టెప్లో గుర్తు పెట్టుకోవడం ఇంపార్టెంట్ కాదు కదా? Not at all. What is first step is read less, less books చదవండి, తక్కువ రిసోర్సెస్ని చదవండి. Nick of the moment, don't burden your brain with lots of stuff. అందుకే మీరు కంపల్సరీ ఈ రూల్ ఫాలో అవ్వాల్సిందే. That is 80/20 rule. This is very important. I will promise దీన్ని అప్లై చేసి మీరు డెఫినెట్లీ టాప్ మార్క్స్ స్కోర్ చేయగలరు. What's this 80/20? చూడండి, every exams, whether it is NEET, JEE, UPSC, class 10th exam, 9th, 8th, 7th, ఈ exams లో 20% సిలబస్ ఉంటుంది కదా. ఏదైతే maximum every year 20% of syllabus నుంచే క్వశ్చన్స్ మీరు రాసే క్వశ్చన్ పేపర్లో ఉంటుంది. ఇప్పుడు 20% ఆఫ్ సిలబస్ని ఎలా గుర్తుపట్టాలి? ఈ వీడియో మీరు ఎక్కడ చూస్తున్నారు? YouTube, right? It's a free platform. Google also free platform. గూగుల్లో సెర్చ్ చేయండి. సెర్చ్లో వెళ్ళి whatever be the exam, write in the search button previous year question analysis. Bus ఇంత రాయండి. For example, you're writing 10th class exam, chapter wise analysis or previous year question analysis. దీనివల్ల మీకు తెలుస్తుంది ఫిజిక్స్ ఆర్ కెమిస్ట్రీ చాప్టర్లో ఈ చాప్టర్ చాలా ఇంపార్టెంట్, ఈ చాప్టర్ నుంచి maximum number of questions every year repeat అవుతున్నాయి అని. దీనివల్ల మీకు ఇంపార్టెంట్ టాపిక్స్ తెలుస్తాయి. Tricks also you will get to know. దీని తర్వాత first and foremost thing what you have to do is, ఏదైతే అనాలిసిస్ చేసిన తర్వాత అట్ the top chapter చూపిస్తుందో దాన్ని అటెండ్ చేయండి. ఒకవేళ మీకు ఇంకా నమ్మకం రావడం లేదు అంటే ఒక స్మాల్ స్టోరీ చెప్తాను వినండి. ఒక class 12th student last year 12th exams గురించి ప్రిపేర్ అవుతున్నాడు. లాస్ట్ వరకు ఏమీ చదవలేదు. 1 month before of exams he thoroughly read all important topics, physics, chemistry, maths, science, అన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ కవర్ చేశాడు. And you will be surprise to hear that he got 93% of marks in the final exams. How? ఈ స్టూడెంట్ టాపర్ అవుతే why not you? It is possible student, you can do it. So first question is, అన్ని బుక్స్ చదవవలసిన అవసరం లేదు. ఓన్లీ ఆ టాపిక్స్ చదవండి ఏదైతే మీ exams గురించి important. Put your best in your exams. So I my level best explain you in detailed. Use it in your exams and see you score marks. Average category నుంచి టాపర్ కేటగిరీ వరకు you will go అని చెప్తాను. ఎలా అయితే నేను స్టార్టింగ్లో చెప్పాను చూడండి, you need only hard work. If you won't do hard work, you won't achieve anything. గుర్తుపెట్టుకోండి, పుట్ your efforts. And ఇంతవరకు మీరు కమెంట్స్లో కమెంట్ చేయలేదు, yes ma'am I will do hard work, then now comment now itself. All the best for your exams and stay focused.